డెవలప్మెంట్ జరగలేదు, బిల్లులు రావట్లేదు.
చేయట్లేదనే కదా ఫండ్స్.
ఈ రెండింటికి ఒక కాంట్రడిక్షన్ ఏముంటుందంటే, డెవలప్మెంట్ జరగకపోతే బిల్లులు ఎందుకు పెండింగ్లో ఉంటాయి?
అవును. పనులు అయితేనే కదా బిల్లులు పెండింగ్‌లో పడతాయి.
అది
అసలు పనులు అవ్వకపోతే బిల్లులే ఉండవు. హ్మ్.
ఇంకోటి ప బిల్లులు పెండింగు.
హ్మ్.
వీళ్ళు ఇప్పుడే కొత్తగా వచ్చారు కాబట్టి రాజకీయాలు, లేకపోతే అధికారంలోకి కొత్తగా వచ్చారు కాబట్టి బిల్లులు పెండింగ్ గురించి ఇంత రచ్చ.
హ్మ్. హ్మ్.
అంతా బాగానే ఉంది. మరి తెలుగుదేశం పార్టీ హయాంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో మధ్యలో బిల్స్ జగన్మోహన్ రెడ్డి వచ్చాక ఎందుకు కట్టాల్సి వచ్చింది?
హ్మ్.
ఆ బిల్లులు పెండింగ్లో ఉడబట్టినే కదా.
అవును.
మరి అక్కడోడు ఎవడన్నా ఎప్పుడన్నా ఇట్లా మాట్లాడా ఏ ఎమ్మెల్యేనన్నా, మాకు బిల్లులు రావట్లేదు, మాకు ప్రభుత్వం సరిగ్గా ఇవ్వట్లేదు అని ఒక్కడన్నా మాట్లాడాడు పద్నాలుగు నుంచి పంతొమ్మిదిలో?
హ్మ్. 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 వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు మాట్లాడలేదు.
మరి అదే స్పెషల్.
అధికారం మారాక ఇప్పుడు మాట్లాడుతున్నారు.
అదే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మాట్లాడచ్చు, వీళ్ళు అధికారంలో ఉండినే మాట్లాడుతున్నారు కదా.
అదే. అదే. హ్మ్. హ్మ్.
అంటే వాళ్ళ దగ్గర క్రమశిక్షణ ఉంది, వీళ్ళ దగ్గర క్రమశిక్షణ లేదు, అంతే తేడా.
హ్మ్. వీళ్ళ దగ్గర స్వేచ్ఛ ఉందేమో. స్వేచ్ఛగా స్వేచ్ఛగా మాట్లాడగలుగుతున్నారు.
అతి స్వేచ్ఛ అంతే.
ఇరవై ఏడవ తేదీ నుంచి జగన్మోహన్ రెడ్డి గారు జనాల్లోకి వస్తున్నారు అనేది, అంటే మధ్యలో ఇంకా రెండు రోజులు ఉన్నాయి ఈ రోజుతో పోల్చుకుంటే. ఈ లోపులోనే కంప్లీట్ లిస్ట్ రిలీజ్ చేసేయాలనుకుంటున్నారు అనేది, అంటే ఐదేదే ఫైనల్ లిస్ట్ అనుకోవాలా? ఇంకా ఒకటి రెండు లిస్టులు ఏమన్నా ఉండే అవకాశం ఉంటుందా?
మేబీ నేను అనుకోవడం లాస్ట్ లిస్ట్ అనుకుంటున్నాను. ఎందుకంటే లిస్ట్ అనౌన్స్ చేసేసుకున్న తర్వాత ఇక మిగతా వాళ్ళది ఇంకెవరిది మార్పు లేనట్టే. ఇప్పుడు మార్పు చేర్పులకు సంబంధించిన లిస్టే ఫైనల్, మిగతా ఇంకా మార్పు చేర్పులు ఉండవు.
హ్మ్. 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 హ్మ్.
బట్ వింటున్నటువంటిది ఏంటంటే కొంతమందికి మాత్రం చిట్ట చివరికి అంటే టికెట్లు ఇచ్చేటటువంటి సందర్భంలో కొన్ని ఫేసులు మార్చేటటువంటి అవకాశం ఉంటుందని చెప్తున్నారు.
హ్మ్.
అది వాళ్ళని ఎప్పటి నుంచి తీసి ఇబ్బంది పెట్టుకునే కంటే అప్పటికి అంటే అప్పటికి ఎవరైనా మంచి క్యాండిడేట్ దొరికితే ఇస్తారు, లేకపోతే కనుక వాళ్ళని మెయింటైన్ చేస్తారు కొన్ని కొన్ని ఫేసెస్కి సంబంధించి, అంటే ఫెమిలియర్ ఫేసెస్ సంబంధించి అని చెప్తున్నారు.
హ్మ్. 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 సామాజిక న్యాయం అనేది ఇప్పటివరకు చూసాం నాలుగు లిస్టుల్లో. అలాగే అవకాశాలు దక్కని కొన్ని సామాజిక వర్గాలు, అంటే లేదంటే ప్రయారిటీ తగ్గిన కొన్ని సామాజిక వర్గాలు ఐదో లిస్ట్లో, ఫైనల్ లిస్ట్లో ఉంటాయా? లేదంటే ఇందులో కూడా సామాజిక న్యాయమే మెయిన్ స్ట్రీమ్లో ఉం-, ఉంచాలనుకుంటున్నారా జగన్మోహన్ రెడ్డి?
అంటే ప్రా ఇప్పుడు సామాజిక న్యాయం అనే దాంట్లో ఉండేది ఒక కోణం ఉంటుంది.
హ్మ్.
రెడ్డికి తగ్గిందో, బ్రాహ్మణుడికి తగ్గిందో, వైశ్యానికి తగ్గిందో అది కాదు వాళ్ళ దృష్టిలో.
అదే అదే అవును.
సామాజిక న్యాయం అనే పదానికి అర్థం ఏంటి? అణగారిన వర్గ.